బెడిసి కొట్టిన -సెటిల్మెంట్, ACBకి పట్టుబడిన suryapet DSP, పట్టణ సిఐ, హోటల్ నిర్వాహకుడికి 25 లక్షల డిమాండ్, 16 లక్షలకు బేరం కుదుర్చుకున్న పోలీసులు, డబ్బు ఇవ్వటం ఇష్టం లేకనే ACBని ఆశ్రయించిన ఫిర్యాదుదారుడు. ఎవరైనా లంచం అడిగితే ఫిర్యాదు చేయండి, ACB DSP Jagadish Chander. గతంలో వేలలో లంచాలు డిమాండ్ చేసే వారిని చాలానే చూసాం, పట్టుబడిన వారిని చూసే ఉంటాం. కానీ ఇప్పుడు నయా ట్రెండ్ నడుస్తుంది. స్థాయిని బట్టి, అవతల వ్యక్తిని బట్టి, పరిస్థితులకు అనుగుణంగా లంచాలు తీసుకునేవారు కొత్తగా మార్కెట్లోకి వచ్చారు. వీరు వేలలో లంచం తీసుకోరు, కేవలం లక్షల్లో బేరం చేస్తారు. అవునండి, నిజమే, ఇటీవల జరుగుతున్న ఘటనలే అది నిదర్శనం. అది లక్షల్లో లంచం అడుగుతున్నారంటండి వీళ్ళు. ఎక్కడ? suryapetలో. మొన్నటికి మొన్న 70 లక్షలు తీసుకుంటూ సిబిఐకి పట్టుబడిన ఒక ఉన్నతాధికారి ఈ ఘటన మరొక ముందే ఇంకోటి వచ్చింది. ఏకంగా 16 లక్షలు లంచం తీసుకుంటూ ఒక డిఎస్పీ సిఐలు పట్టుబడ్డారు. ఇప్పటికే పోలీస్, రెవెన్యూ, వైద్య శాఖల్లో లంచం లేనిదే పనులు కావని అపవాదు మరోసారి నిజం చేస్తూ సదరు అధికారులు వ్యవహరించిన తీరు ఆ శాఖకే మాయని మచ్చ తెచ్చిపెట్టింది. వివరాల ప్రకారం suryapet జిల్లాలో ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ బృందం ప్రైవేట్ హాస్పిటళ్లపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కోటాచలంకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత జిల్లాలో అర్హత గల డాక్టర్లు లేని పలు ప్రైవేట్ ఆసుపత్రులు స్వతహాగా మూసివేయగా ఒక స్కానింగ్ సెంటర్ నిర్వాహకుడు మాత్రం అర్హత లేకుండానే స్కానింగ్ చేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలను మోసం చేస్తూ కోట్ల రూపాయలు సంపాదించే ఆరోపణలు పెద్ద ఎత్తున ఉన్నాయి. ఈ తరుణంలోనే ఐఐఎం డాక్టర్స్ suryapet DSP పార్థసారథికి శాఖాపరమైన చర్యలు తీసుకొని ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై విచారణకు చేపట్టిన suryapet టౌన్ సీఐ వీర్రాఘవులు కేసు విషయంపై డిఎస్పీ దగ్గర సెటిల్మెంట్ చేసుకోండి అంటూ పంపించాడని ACB DSP Jagadish Chander తెలిపారు. సోమవారం suryapet DSP కార్యాలయంలో 2.5 గంటల పాటు విచారణ చేసిన ACB అధికారులు Suryapet town CI, Suryapet sub division police అధికారి పార్థసారథి కలిసి ఫిర్యాదుదారుణ్ణి 25 లక్షల రూపాయలు డిమాండ్ చేసి 16 లక్షలకు డీల్ కుదుర్చినట్టుగా తెలుస్తుంది. ఫిర్యాదుదారుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేసి suryapet పట్టణ సిఐ రాఘవులు, డిఎస్పీ పార్థసారథిపై కేసు నమోదు చేసి కస్టడీలో పెట్టామని నల్గొండ ACB DSP Jagadish Chander తెలిపారు. అదండి, 16 లక్షలకి డీల్ సెట్ చేసుకున్నారు సిఐ డిఎస్పీ కలిసి. ఇంక వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు? వీళ్ళని మహా అయితే సస్పెండ్ చేస్తారు, ఒక ఇంక్రిమెంట్ కట్ చేస్తారు, అంతకుమించి ఏం చేయరు వీళ్ళని. మళ్ళీ వీళ్ళు విధుల్లో జాయిన్ అవుతారు, మళ్ళీ యాజ్ యూజువల్.